నైమిశారణ్యం రెండో భాగం. నైమిశారణ్య క్షేత్ర కథనం మొదటి భాగంలో ఈయబడినది. ఈ భాగంలో నైమిశారణ్యంలోని ముఖ్యమైన ఆలయాలు గురించి వివరిస్తున్నాము. చక్రనారాయణతీర్ధం నైమి అనగా చక్రం మరియు నైమిషం అనగా పడినచోటు చక్రం పడిన ప్రదేశము ఆగుటవలన ఈ ప్రదేశము నైమిశారణ్యమని పేరువచ్చింది. మునులు తమను కలియుగ పరిణామముల నుండి కాపాడుకొనుటకు రక్షణ పొందగోరి బ్రహ్మను కలిసి కలిప్రభావము పడకుండా ఆరాధనకు అవసరమైన ఫలములు దొరకు ప్రదేశం చూపమని కోరగా బ్రహ్మ ఒకదర్భను ఉంగరముగాచేసి భూమిపై వదలి ఆఉంగరము నిలుచువరకు అనుసరించి అదిపడినచోట తపం చేసుకొమ్మని తెలిపినాడు. భూమిపై ఆఉంగరము మాయా చక్రంగా నైమిశారణ్యమునందు భూమిని తాకి నైమిశారణ్యములోని చక్రతీర్థ ప్రాంతము వచ్చుసరికి భూమిని చీల్చుకొని ఒక పెద్ద నీటి ప్రవాహం ఏర్పాటు చేయుచూ భూమినందు కలసిపోయింది. ఆనీటి ప్రవాహం అదుపుచేయమని మునులు బ్రహ్మను కోరగా వారికోరిక మన్నించి బ్రహ్మ లలితాదేవితో వచ్చి నీటి ప్రవాహం అదుపు చేశాడు. ఆచక్రం చక్రతీర్థం ఆనుకొలను ఏర్పాటుకు మరియు కొలనునందు స్నానం చేయుటద్వారా భక్తుల పాపాలు నశింపచేయుటకు కారణమైంది. మహాభారతంనందు తెలిపిన ప్రకారం చక్రతీర్థంనందు స్నానంచేసిన మానవులు పాపాల నుండి విముక్తులై బ్రహ్మలోకం పొందేదరని తెలుపబడింది. మునులు తపస్సు చేయగా విష్ణువు దర్శనమిచ్చి వారు చేసిన తపః ఫలం స్వీకరించాడు. విష్ణువు దుర్జయునితో సహా ఆతని రాక్షస పరివారాన్ని ఈ ప్రదేశంలోనే సంహరించాడు. విష్ణువు చక్రాయుధంతో చక్రకుండం ఆవిర్భవించిందని నమ్మకం. ఆలయమందలి ప్రధానదైవం చక్రనారాయణుడని, స్వామిని దేవరాజ పెరుమాళ్ అని, శ్రీహరి అని, అమ్మవారిని లక్ష్మిగాను, పుండరీకవల్లిగాను తలచెదరు. లక్ష్మీనారాయణుని ఆలయం గోమతీనది ఎడమ గట్టుపైయున్నది. శతరూప, స్వయంభువ అనువారు నారాయణుని పుత్రునిగా పొందగోరి ఇచ్చటనే వేల సంవత్సరములు తపస్సు చేసినారు. దివ్యప్రబంధము నందు 12 మంది ఆళ్వారులు కీర్తించిన 108 దివ్యదేశములలో లక్ష్మీనారాయణుని ఆలయం ఒకటి. చక్రతీర్థానికి పక్కనే భూతేశ్వరాలయం ఉంది. గయుడు అనే రాక్షసుడు విష్ణుద్వేషంతో పరమశివుని గురించి తపస్సు చేశాడు. విష్ణువు ప్రత్యక్షమై వరంకోరుకోమన్నాడు. గయుడు అహంకారంతో తాను శివునికోసం తపస్సు చేస్తున్నట్లు విష్ణువును కోరలేదని విష్ణువుకు వరమిస్తాను కోరుకో అన్నాడు. అసురుని అహంభావానికి శ్రీహరి మనసులో నవ్వుకుని గయాసురుడు తన చేతిలో మరణించేటట్టు వరమివ్వమని అడిగాడు. గయాసురుడు సరే అన్నవెంటనే విష్ణువు సుదర్శనచక్రంతో గయాసురుడిని మూడు భాగాలుగా ఖండించాడు. అందులో పాదములు పాదగయ గయలో, మధ్యభాగం నాభిగయ నైమిశారణ్యంలో, తలభాగం కపిలగయ బదరీనాథ్లో పడినవి. ఈ మూడు ప్రసిద్ధ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయని కథనం. ఇచ్చట గయాసురుని శరీరభాగం పడినచోట ఆలయ నిర్మాణం జరిగి దైవాన్ని భూతేశ్వరుడని వ్యవహరిస్తారు.
త్రిగయలపై మరో కథనం ప్రకారం గయాసురుని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రాహ్మణరూపంలో గయాసురుని శరీరముపై యాగం చేయుచూ యాగభంగము ఆగుటవలన గయాసురుడు వారికిచ్చిన వాగ్దానం ప్రకారం గాయాసురుని సంహరించినట్లు ఆతని కోరిక ప్రకారం యజ్ఞం చేయుటకు ఉపయోగించిన ఆతని శరీరభాగములు పడిన బీహార్ రాష్ట్రంనందలి గయ శిరోగయగా, ఒరిస్సా రాష్ట్రంనందలి జాజిపూర్, పూరి నాభిగయగా, ఆంధ్రప్రదేశ్ నందలి పిఠాపురం పాదగయగా ప్రసిద్ధి చెందినవి. ఈ మూడు క్షేత్రముల గురించి గయ సంపూర్ణ తీర్థయాత్ర ఒకటో భాగము కాశీయాత్ర నందు, జాజిపూర్ గిరిజాదేవి శక్తిపీఠ కథనంలో, పిఠాపురం పాదగయ కుక్కుటేశ్వరస్వామి కథనంలో స్థలపురాణములందు వివరించబడింది. ఆలయంలో శివలింగం రోజుకు 3 సార్లు ఉదయం బాల్యరూపంలో, మధ్యాహ్నం 12 గంటలకు ఉగ్రరూపంలో, సాయంత్రం 6 గంటలకు సహజ శివలింగారూపంలోకి మారుతుంది. శివలింగం అభిషేకించడానికి ప్రతిరోజూ భక్తులు వచ్చినప్పటికీ శ్రావణమాసంలో అధిక సంఖ్యలో దర్శిస్తారు. నైమిశారణ్య కొత్వాల్, రక్షకుడు అని పిలువబడు బాబా భూతేశ్వర్నాథ్ ఆలయ చరిత్ర 88,000 మంది మహర్షుల తపోభూమిగా అనుసంధానం కలిగి పౌరాణికమైనది, పురాతనమైనది మరియు రహస్యమైంది కూడా. ఈ శివలింగం బ్రహ్మ స్థాపించాడని నమ్ముతారు. చక్రతీర్థంలో స్నానం చేసిన భక్తులు ఆలయానికి వచ్చి పూజలు చేస్తారు. ఇక్కడ కోరిన కోరికను భూతనాథుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడని నమ్ముతారు. నైమిశారణ్యంనందు లలితాదేవి ఆలయము అతి పురాతనమైనది. దక్షయజ్ఞములో అవమానింపబడిన సతీదేవి యోగాగ్ని ప్రవేశము చేసిన పిమ్మట శివుడు భుజంపై మృతశరీరం ధరించి శివతాండవం చేయుట ప్రారంభించాడు. అప్పుడు శివుణ్ణి సతి తలపుల నుండి కర్తవ్యోన్ముఖుణ్ణి చేయడానికి శ్రీమహావిష్ణువు సుదర్శనచక్రముతో సతిశరీరం 51 భాగములుగా ఛిద్రం చేశాడు. సతి హృదయం నైమిశారణ్యంనందు పడినట్లు తెలుస్తున్నది. 51 శక్తి పీఠాల్లో ఇది ఒకటి. బ్రహ్మ దర్భను ఉంగరంగా చేసి భూమిపైకి వదలినప్పుడు భూమిని తాకి నైమిశారణ్యములోని చక్రతీర్థ ప్రాంతము వచ్చుసరికి భూమిని చీల్చుకొని ఒక పెద్ద నీటి ప్రవాహం ఏర్పాటు చేస్తూ భూమిలో కలసిపోయి చక్రం అదృశ్యమైన పిమ్మట ఆ ప్రదేశం నుండి ఒక పెద్ద నీటి ప్రవాహం లింగరూపములో పైకి ఎగసింది. ఋషులు శక్తిని ప్రార్థించగా శక్తి నీటి ప్రవాహం నిలిపివేసింది. నైమిశారణ్యాన్ని నివాసయోగ్యంగా అనుగ్రహించిన లలితాదేవి ఆలయం పాలరాతి తోరణాలు, విశాలమైన మండపంతో నిర్మించబడి నిత్యం జనసందోహంతో అమ్మవారి పూజలతో కళకళలాడుతూ ఉంటుంది. ఆలయ ద్వారం వద్ద మనోహరంగా ఏనుగు విగ్రహములు తాపడం చేయబడి ఉంటాయి. దేవిని లలితాదేవి శక్తిపీఠంగా లింగధారిని శక్తిగా పిలుస్తారు. సోమవారం వచ్చు శుక్లపక్ష పాడ్యమిరోజు పెద్ద సంఖ్యలో భక్తులు చక్రనారాయణ తీర్థమందు స్నానంచేసి లలితాదేవిని దర్శించిన వారు చేసిన పాపములు తొలగిపోవునని నమ్మకం. మరియొక కథనం ప్రకారం బ్రహ్మ మరియు లలితాదేవి దేవాసుర సంగ్రామములో అసురులను నిర్జించుటకు అవతరించినట్లుగా చెపుతారు. తక్కిన ఆలయముల సమాచారం మూడవ భాగంలో అప్లోడ్ చేయబడుతుంది.